హాయ్ అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫెస్టివల్ అయితే వచ్చేస్తుంది కదా, అదేండి వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే ఇల్లంతా నీట్గా ఉండించుకోవాలి శుభ్రంగా. నేనైతే కిచెన్ రూమ్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎక్కువగా పని ఉండేది కిచెన్ రూమ్లోనే. కిచెన్ రూమ్ అయితే ఫస్ట్ క్లీన్ చేసేసామంటే మిగతా పని ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇందులోనే సామానం ఎక్కువగా ఉంటాయి. డబ్బాలని అవని ఇవన్నీ చిన్న చిన్న సామాన్ల నుంచి పెద్ద పెద్ద అన్నీ కిచెన్ రూమ్లోనే ఉంటాయి కాబట్టి ఇవి తోమడానికి అయితే చాలా టైం తీసుకుంటుంది. ఫస్ట్ ఈ సామానం అన్నీ తీసుకెళ్ళి నేనైతే పైన అయితే పెట్టేస్తాను. పైనే తోమేసి పైన ఆరబెడతాను. ఎండ కూడా బాగా కాస్తుంది కాబట్టి. బూచులై దులపాలి, ఇల్లు అయితే నీట్గా ఉండించుకోవాలి, పేపర్లు చేంజ్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఈ సామాను అయితే కొన్ని నేను పైన అయితే పెట్టేస్తాను. నాకు ఈజీగా ఉంటుంది ఇల్లు అయితే క్లీన్ చేయడానికి. నాలుగు రోజుల నుంచి అయితే ఎండ అయితే బాగా కాస్తుంది. ఏ పని చేసుకున్నా మనకి ఇప్పుడు ఈజీగా ఉంటుంది. ఎండ కాయడం వల్ల ఏ పనైనా త్వరగా చేయగలము. అదే వర్షాన్ని అయితే ఎక్కడికక్కడ పని అయితే ఆగిపోతుంది. అన్ని సామానం తీసుకెళ్ళిపోయి పైన అయితే వేసేసాను. ఇప్పుడు పేపర్లు అయితే చేంజ్ చేస్తున్నాను. బూచులు అయితే దులపడం అయితే స్టార్ట్ చేశాను. ఇల్లంటాం కానీ చాలా పని ఉంటుంది, చేసే ఓపిక ఉండాలి కానీ డైలీ ఉంటుంది. మనమైతే ఎప్పుడు చేయకపోయినా ఇలా ఫెస్టివల్కి మనకి పండక్కి చేసుకుంటాం వల్ల మనకైతే ఇల్లు శుభ్రంగా అనిపిస్తుంది. వస్తువులు వాడేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఆ వస్తువులు శుభ్రం చేయాలంటే మాత్రం కష్టమే. మిక్సీలైనా గ్రైండర్లకైనా కరెంట్ కుక్కర్ అయినా త్వరగా జిడ్డు అయితే అయిపోతాయి. శుభ్రంగా సుబ్బెట్టి తోమి వాటిని మళ్ళీ తడిగుడ్డతో తుడిసి మళ్ళీ పొడిగుడ్డతో తుడాలి. అప్పుడు అవి నీట్గా ఉంటాయి, షైనింగ్గా ఉంటాయి. ఈరోజు అయితే కిచెన్ రూమ్ అయితే అయిపోయిన తర్వాత నేను వేరే గది బెడ్రూమ్ అని అవన్నీ చేసుకుంటూ వస్తాను. ఒకేసారి ఎక్కువ వర్క్ చేసిన తర్వాత టూ డేస్ తర్వాత నీరసం అయితే వచ్చేస్తుంది. నేను ఒక రోజు నుంచి ఒక్కో పని చేసుకుంటూ వెళ్తాను. మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత మాత్రమే ఈ పని అయితే చేసుకుంటున్నాను, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత. కిచెన్ రూమ్లో కనిపించిన డస్ట్ అయితే ఉంటుంది, గిన్నెలు కానీ లేదా కబోర్డ్లో మొత్తం అరలకైతే పట్టేసి ఉంటుంది. నేను అందుకని ప్రతి చోట నీట్గా క్లీన్గా వాటర్తో అయితే కడిగేస్తాను. ఈ కబోర్డ్లు కడిగిన తర్వాత కొంచెం టైం అయితే తీసుకుంటుంది ఆరడానికి. ఆ టైంలోపు మనం గిన్నెలని అవన్నీ తోమేసుకుని శుభ్రంగా ఆరిన తర్వాత సర్దేసుకోవచ్చు పేపర్లు అవి వేసి.
కబోర్డ్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఇప్పుడు గిన్నెల స్టాండ్ అయితే కడుగుతున్నాను. ఇదైతే గోడకైతే ఫిక్స్ చేసేసారు మేకులతో, ఇంకా కిందకైతే తీయడానికి ఉండదు. అందుకని నేను ఇలాగా తోమేస్తున్నాను. మనకి పని చెయ్యాలి అని శ్రద్ధగా ఉన్నప్పుడు ఎంత పనైనా చేసేస్తాము. ఓపిక తెచ్చుకొని అదే పని రేపు చేద్దాం మాపు చేద్దాం అని అనుకుంటే మాత్రం ఆ పని అయితే పెండింగ్లోనే పెడతాము. అలా కొంచెం లేట్ చేసి ఆ పని అయితే చేయక తప్పదు, కాకపోతే లేట్గా చేస్తాము. ఇప్పుడైతే గ్యాస్ పొయ్యి అయితే శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. పొయ్యి కూడా చాలా జిడ్డుగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఇది వదలదు, గట్టిగా అనిసిపెట్టి అయితే తోమాలి. పొయ్యి అయితే శుభ్రంగా సబ్బుతో తోమేశాను. ఇప్పుడు వాటర్తో అయితే క్లీన్ చేసేస్తున్నాను. గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు కబోర్డ్లు అయితే తుడిసేస్తున్నాను. శుభ్రంగా లోపల కబోర్డ్లు అయితే తుడిసేసాను. పైన డోర్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. కబోర్డ్లు అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు వాషింగ్ మిషన్ అయితే క్లీన్ చేస్తున్నాను. అది కిచెన్ రూమ్లోనే ఉంటుంది. ఒక సైడ్కి వచ్చి దాన్ని అయితే శుభ్రంగా తడిగుడ్డతో తుడిసేస్తున్నాను. వాషింగ్ మిషన్ కూడా శుభ్రంగా క్లీన్గా అయితే తుడిసేసాను. డస్ట్ అన్నది లేకుండా లోపల సైడ్ కూడా తుడిసేసాను. వాషింగ్ మిషన్ క్లీన్ చేసాను. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాను. పైన ఉన్న ట్యాంక్లో నుంచే వాటర్ అయితే తీసుకుంటున్నాను, గిన్నెలు తోమడానికి కావాలి కాబట్టి. దీనికి ట్యాప్ అయితే లేదు, ట్యాంక్ మూత తీసే దాంట్లో నుంచి అయితే తెచ్చుకుంటున్నాను. నేను పైన గిన్నెలన్నీ వేసినప్పుడు ఎండగానే ఉంది. సడన్గానే మబ్బేసి చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. చల్లటి గాలి అయితే వేసేస్తుంది. వాతావరణం చల్లగా అయిపోయింది. ఏంటి నేను పని చేయగలనా లేదా, ఇప్పుడు అవుతుందా లేదా అనుకుని ఆలోచించాను. కాకపోతే ఏమైతే అయింది, తోమేద్దామని ఫిక్స్ అయ్యాను. గిన్నెలు అయితే శుభ్రంగా తోమడం అయితే స్టార్ట్ చేశాను. చాలామంది ఇంట్లో ఇత్తడి సామానం అందంగా ఉంటాయని అవైతే వండించుకుంటారు. కానీ బాగుంటాయి, నిండుగా ఉంటాయి ఇత్తడి సామానం ఇంటి నిండా పెట్టుకుంటే. కాకపోతే నేను ఇంకా తెచ్చుకోలేదు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, ఎందుకంటే నేను చేయలేనని నేను అయితే కొనిపించుకోలేదు మా అమ్మ వాళ్ళతో చెప్పేసి.
పిల్లలతో కూడా ఇంకా ఓపిక అయితే ఉండట్లేదు. ఎంత పని చేద్దాం అనుకున్నా సరే వాళ్ళతో సరిపోతుంది. ఇంకా నాకు ఎందుకని ఇంట్లో అయితే ఇత్తడి సామానం అయితే మా ఇంట్లో లేదు. ఓన్లీ నాకు అవసరమైనవి మాత్రమే కొనిపించుకుంటాను, అవి ఉండాలి కాబట్టి. గిన్నెలన్నీ తోమేసి ఆరబెట్టేశాను. శుభ్రంగా ఆరిపోయినాయి. ఎండ అయితే చాలా బాగా కాసింది. అసలు కాయదేమో అనుకున్నాను. మొత్తం బాగా ఆరిపోయినాయి గిన్నెలన్నీ. ఇప్పుడు సర్దుకోవాలి. మొత్తం కిచెన్ రూమ్లో ఇవన్నీ సెట్ చేసి ఏ మూతలకు ఆ మూతలు, ఏ బాక్సులకు ఆ బాక్సులు సెట్ చేసి కబోర్డ్ అంతా సర్దుకోవాలి. ఇలాగైతే సర్దేశాను శుభ్రంగా కిచెన్ రూమ్ అయితే నీట్గా. Thanks for watching. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచింది.